మా ఊరి పండుగాడు బాగుంటే నా కాళ్ళు విరగొట్టుకునైనా సరే నీ మీద నడిచొస్తా మా కొండన పర్వాలేదు కానీ మా పండుగ ఉద్యోగం వస్తే మా ఫ్యామిలీ అంతా అడుక్కునైనా సరే నీకు కిరీటం చేయిస్తాం మా పండుగాడికి ఉద్యోగం ఇప్పించు అంతకు మించి ఏదైనా అడిగితే నీ అడవి కాలు చెప్పి చుక్కుంటు నేనొక మాట అడుగుతాను మీరేమి అనుకోకండి మీకోసం మీరు మొక్కుకోకుండా ఎవరో పండుకోసం ఆ దేవుణ్ణి మొక్కుతున్నారే ఇంతకీ ఎవరండి ఆ పండు రాయలసీమను రత్నాలసీమగా మార్చిన ఇంద్ర స్వప్నమైన నరసింహనాయుడు మాస్ కోసమే పుట్టి మాస్ కోసమే పెరిగిన మామమ్మా అని అంటాం అనుకున్నావా కాదు వాడు ఒక వేధవ వేధవ అన్నారా వెధవలకే వెధవ మరి తను బాగుండాలని దేవుడికి మొక్కుతున్నారు ఏం చెప్పమంటావయ్యా వాడు చెడిపోయిందే కాక ఊరందరినీ చెడగొడుతున్నాడు వాడికి ఉద్యోగం దొరికి ఈ ఊరు వదిలిపోతే ఈ ఊరికి పెట్టిన దరిద్రం వదులుద్దని అంతే ఈ భీమవరాలకే బిగ్గెస్ట్ ఎదవ ఆహా ఉంచుకోవడానికి ఒక జోకర్ కూడా రాలేదు నన్ను చూడకూడదు ఏడు బోల్డ్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేస్తాను ఆవిడ అడిగింది జోకర్ని బ్రోకర్ని కాదు ఇంకా అన్ని సెట్ చేస్తా తీసుకో కొట్టు బొంగులో షో ఇక్కడ షో పండు తర్వాత పందానికి ఏం పెడతాం పెడతాయి ఈసారి వాడి ప్యాంట్ పెడతారు ఉంగరాలు గొలుసు షర్టు ఇప్పుడు ప్యాంటా దొరక్క దొరక్క పుట్టినరోజు నాడు నీకు దొరికానే బాబు నీ బాబు కర్మ కర్మ చేసుకున్న పాపం అయ్యో చెత్తముండా కొడుకు నా పొరువంతా తీసేసాడు ఏంటండి అవతారో అవతారమా నీ కన్న కొడుక్కి తండ్రి నైనందుకు నాకు ఈ కర్మే ఆ రాంబాబు గడ బట్టలు నగలు తీసుకొని ప్యాకెట్లో పోగొట్టాడంట నీ కొడుకు అది నానేమో పంచాయతీ పెట్టి పదివేలు కడతావా నీ బట్టలు ఒప్పదిస్తావా నా బట్టలు ఒప్పదించాడే మీరేదో బాగా వేడి మీద ఉన్నట్టున్నారు చల్లటి మజ్జిగ మచిగతేనా అందులో రెండు ఏంటి చుక్కలు కూడా వేసి అవే మాట్లాండి అనవసరంగా నా బొట్టు గాజులు తీసేయమంటారా నిన్న సాయంకాలమే నాలుగు బొట్టు పిల్లల ప్యాకెట్ కొనుక్కున్నాను ఓ సునియం బొగుడు పోయిన పర్వాలేదు కానీ బొట్టు పిల్లలు మాత్రం కావాలి

తల్లి యశోద ఏంటి కన్నయ్యా నేను అలా ద్వారక దాకా వెళ్ళి వస్తాను వెళ్ళిరా కన్నయ్యా నువ్వు వచ్చాక వెన్న ముద్దలు చేసి పెడతాను సంతోషం ఈ పట్టు ఎవడైతే జరిగిన ఇస్తాడో వాడే పులాసులే కూడా ఇస్తాడు బంగారు కొండ ఆయన చిన్ని కృష్ణ ఏంటి నాన్న ఆ బుడ్లో దాసిన వెండి కృష్ణుని టిచ్చళ్ళు నాయనా అది కృష్ణుడు మాసిపోతే కలర్ కోటింగ్ చేద్దామని తీసుకెళ్తాను నీకెందుకు ఆ శ్రమ నాయనా నేను నీకు ఇస్తాను ఈ గెటప్లో ఉన్నాడు నాయనా పండు శ్రీకృష్ణుడు ఎదురుగా కూర్చుని ఉంటే కాళ్ళకు దన్నం పెట్టి చేతిలో వంద రూపాయలు పెట్టాలని తెలిదారా నీకు ఏం పెట్టాలి వంద రూపాయలు డొక్కలు పడుతున్నాయి కిషుడు పేరు నాకు ఎక్కడ మండుతుంది ఏమైందిరా పొద్దున్నే మా ఇంట్లో నుంచి ఇంటి కిషుడిని తీసుకొస్తుంటే మా బాబు కోఆపరేట్ చేయలేదా నువ్వు పేకాట్లో పెడతావని భయపడుంటారు ఒరిజినల్ అయితే ఒంటరిగా ఎందుకు కూర్చుంటానురా రా ఇటు రాదు నువ్వు నలుగురు గోపికలు నువ్వు వెంటేసి కూర్చోను ఈ మధ్యన నీకు చాలా పెరిగిందిరా ఆ ఏంటోరా ఈ మధ్య మనసు పెరుగుతుంది కానీ వయసు పెరగడం లేదు రే సల్లే గారు నీకు విషయం తెలుసా ఏంట్రా ఆ శెట్టి గారు లేరు విగ్రహాలను తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తున్నారంట ఇప్పుడు నాకు కిష్టినట్టు చాలా ఇష్టం రాండిగా కొంచెం ఇంత బిందెలు పట్టుకొస్తావు డబ్బులు మాత్రం ఎక్కువ కావాలా డబ్బులు తీసుకెళ్ళు ఎందా ఎల్ ఊళ్ళో వాళ్ళకి డైలీ పేపర్లు మనకేమో పార్సెల్ మహాలక్ష్మీదేవి నన్ను మాత్రం కాపాడే పనికి వచ్చే ఈ టైంలోనే నా కాంతపండు అయినా నువ్వేంది ఈ టైంలో వచ్చా పొద్దున్నే మా నాన్న మీకు కనిపించాడా కనపడకే గోషి పెట్టుకొని టీవీలో కనబడ్డట్టు కనబడ్డాడు అవునండి ఆ బెంకతోనే మా నాన్న మంచి పని ఏందో చెప్పు శెట్టి గారు నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయానండి మా నాన్నకి మందులు కొట్టడం కోసం తరతరాలుగా మా ఇంట్లో ఉన్న ఈ చిన్ని కిష్టుని మీ దగ్గర తాకట్టు పెట్టి డబ్బులు తీసుకెళ్దాని వచ్చాను సార్ ఇది చాలా పవర్ఫుల్ కిస్టుడు సార్ అంత గొప్పదా వినాయకుడు పాలు తాగాడా తాగాడు నేను కూడా పట్టాగా ఈ మా చిన్న కూల్ డ్రింక్ తాగుతాడండి అంత ఏరి పప్పులాగా కనబడుతున్నా కూల్ డ్రింక్ ఎక్కడ తాగుతాడు దేవుడు కావాలంటే కూల్ డ్రింక్ ఇవ్వండి ఇప్పుడే తగ్గిస్తాను మీ ఎదురుగా నిజంగానా పట్టండి సరే ఉండు ఫిల్టర్ కాఫీ తాగుతా దేవుడు కూల్ డ్రింక్ తాగుతా అది ఏంది చెంచాతో తాగడం శ్రీకృష్ణుడు వాళ్ళే వాళ్ళండి పట్టించాలి కానీ బకెట్లు బకెట్లు లాగేస్తాడు పవర్ఫుల్ కృష్ణుడు కృష్ణ ఆ ఇసమేనే గటగట ఆ ఆ చూసారా ఎలా దాచిసాడు వాయు వాయు ఇట్టాండి విగ్రహాన్ని నా జన్మలో సోల్లే సుమా ఆ నా సిందపండు ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకో పో పండగ చేసుకో ఏ అట్లా అట్ల దేని 200లుస్తే వండే లేదన్నా స్వామిని తీసుకెళ్లిపోతా ఉండు ఇదిగో డబ్బులు డబ్బులు చెగ బయలుదేరు దేరు స్వామి పూచేస్తా కానీ ముడుకోకూడదు ఓహో వెళ్తానే చెప్పావుగా ఒకసారి మా స్వామికి బొమ్మతో మాట్లాడటం ఏంది అటాచ్మెంట్ ఉంటదా కాలం పడి దిగురుగా స్వామి ఉండు ఇంకో కూల్ డ్రింక్ చేస్తా ఏ కృష్ణ శెట్టి గారు ఈ వేళ అప్పుడు పూజ చేస్తున్నారు ఇది మామూలు విగ్రహం అనుకున్నావా మోస్ట్ పవర్ఫుల్ గాడ్ కూల్ డ్రింక్ కూడా తాగుతాడు తెలుసా కృష్ణ ఇంకా నయం హార్లిక్స్ కూడా తాగుతుంది అర్రీ ఈ మ్యాటర్ అడగటం మర్చిపోయానే ఏ స్వామి హార్లిక్స్ తాగుతావా తాగుతాడంట అంత నా బ్రహ్మ భ్రమ కాకపోతే విగ్రహం కూల్ డ్రింక్ తాగుద్దా వాట్ నాన్ సెన్స్ యూఆర్ టాకింగ్ స్వామి ఈ మ్యాడ్ ఫెలోస్ కళ్ళు తెరుచుకునేలా ఈ కూల్ డ్రింక్ తాగు స్వామి ఏది కుర్చి పట్టినట్టు పట్టేవరా కడుపు ఉబ్బిపోతుందిరా వదిలేరా తాగు స్వామి దై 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 దయ తాగు తాగు స్వామి తాగు స్వామి డ్రింక్ ఈట్ ప్లేట్ చూసారా ఎలా తాగుతున్నాడు మనిషి తాగిరట్టే దేవా దీన బాంధవ ఆహా ఏమి విగ్రహం తెచ్చావా సిట్టి సిట్టి నేను ఒక కూల్ డ్రింక్ తాగిస్తా ఏంది నువ్వు తాగించేది కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ వంద వద్దనమాట చెబుతున్నాను అది కూడా నా కోట్లోనే కొనాలా పొండే ఫోన్ అవతలకే స్వామికి షాప్ మూసిస్తా నా కూల్ డ్రింక్ స్టాక్ అంతా అయిపోయింది టౌన్ కి వెళ్లి స్టాక్ పట్టుకొస్తాను అప్పటిదాకా లోపల కూకో నువ్వు ఏ క్షణంలో మా షాప్ లో పండగే పండగ స్వామి నువ్వు జాగ్రత్త కూకో వచ్చి సర్పంచ్ గారు ప్యాకాట్ ఒలింపిక్స్ లో లేదా ఉంటే నేను అక్కడే ఆడదాను కదా ఏంటి షో అయిపోయింది డబ్బులు తీయండి డబ్బులు గుండు గుట్టి చూడడానికి అనవసరంగా మన వాళ్ళు తెరపతి వెళ్తున్నారు ఈ సర్పంచ్ దగ్గరికి వస్తే రెండు నిమిషాల్లో అందరికి గుండు గుండి చేస్తుంది మళ్ళీ పోయిందా నాకు తెలుసురా నీ సంగతి అవును శెట్టి గారు ఇచ్చిన డబ్బుతో కళ్ళ జోడుకునేసావే ఏంటి అవును నువ్వు ఎలా వచ్చావు కిటికీలోంచి దూకొచ్చా

చూస్తే అంటున్నాడు ఏందయ్యా చూస్తే తెలిసేది నా చింతపండు శాపంతో ఎలా ఇది దురియదు మానభంగునియా రాను ఇది డెంగ్యూ దోమలు కుట్ట ఏం చెట్టు గారు అంతా చేసినోడే తిడుతున్నావు చేయించినే తింటవా అంటే వాడెవడో నీకు తెలుసా అబే మాకేం తెలుసు చేసినట్టు నేను చేయించినట్టు మమ్మల్ని అడుగుతున్నారు ఇదిగో మా కిష్టడు మా ఇష్ట అవతల మా నాన్న కృష్ణ కృష్ణ అని కలరిస్తున్నాడు మీ నాన్న కృష్ణ ఫ్యానా కాదు ఖాన్ ఇదిగో ఈ డబ్బులు తీసుకుని పండు పండు తొక్కి తొక్కి మరి షాపులు సామాన్లతో పాటు ఆ కృష్ణుడి విగ్రహం కూడా పోయింది నా కృష్ణుడు బొమ్మ పోయిందా నా కృష్ణుడు బొమ్మ పోయిందా నేను ఊరుకుంటా అనుకుంటా పంచాయతీ పెట్టి అంటూ తెలుస్తా పండు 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 ఇగో నీ గడ్డం పట్టుకుంటాను ఇదిగో ఈ రెండు వేలు పెట్టుకొని రెండు వేల ఈసారి గిట్ట కానీ అమ్మా సరే ఈసారి సరే నెక్స్ట్ టైం వస్తాను నా కిష్యూ ఎలా చేస్తారు ఎత్తి పెట్టాలి అయ్యమ్మా మంచోడు కాబట్టి సరిపోయింది